క్షయమైన ఆహారం తింటున్నారు, అక్షయమైన ఆహారాన్ని విడిచిపెట్టేశారు. దేవుని యొక్క వాక్యపు మాటలు విడిచిపెట్టేశారు. క్షయమైన ఆహారం ప్రొద్దుట తింటే మరలా సాయంత్రానికి ఆహారం కావాలి. శరీర రుగ్మతలు, బలహీనతలు అవి సహజం. వాటిని బాగు చేసుకోవడానికి యేసుని వెంబడిస్తుంటే యేసువారు పలుకుతున్న మాట మార్కు సువార్త 1వ అధ్యాయం 30 వచనంలో, ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించున్నట్లు వెళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చాను. ఉన్నవాడు బయలుదేరి వచ్చాడండి. 2000 సంవత్సరముల కింద పుట్టినవాడు కాదు. జగత్పునాది వేయపడక ముందే సృష్టారంభమునకు ముందు ఉన్నవాడే. ఆది అందు దేవుని యొద్ద ఉండెను. ఆది, ఇన్ the beginning, సృష్టారంభమునకు ముందే ఉన్నవాడు. నశించిన మనల్ని రక్షించడానికి, పాపంలో మగ్గుతున్న మనలను రక్షించడానికి, మన పాపభారాన్ని తీయడానికి వచ్చిన వాడు తెచ్చాడు. ఏమిటి అంటే సువార్త. ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు సంతోషకరమైన సువార్తమానము, సువార్త, మంచి వార్త తెచ్చాడు. ఏంటంటే అగ్నికి జారిపోకుండా నెమ్మది పొందే స్థలానికి తండ్రి దగ్గరికి చేర్చడానికి మార్గదర్శిగా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, రండి అని పిలిచాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రాణత్యాగము ద్వారా ఇతర సమీప గ్రామాలకి వెళ్ళి వాక్యం ప్రకటిద్దాం రండి. వాక్యాన్ని విని నమ్మి బాప్తీసము పొంది దేవుని దగ్గరకు చేరతారు. శరీర రుగ్మతలు కాదు. ఈ యొక్క ఆయుష్కాలం ఎంత? 60, 70, 80 సంవత్సరాలు. ఈ జీవితకాలము మట్టికే మీరు క్రీస్తుని విశ్వసించిన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులు రాని దేవుని వాక్యం ఖండితంగా చెప్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 19 వచనంలో, ఈ జీవితకాలం మట్టికే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులం. ఎవరు? క్రైస్తవులేనండి. దేవుడంటే తెలియని వాడు కాదు. పోనీ దేవుని తెలియని వారి కంటే తెలిసిన నీవే ఈ జీవితకాలం మట్టుకు దేవుని దగ్గరికి వస్తే, ఈ జీవితకాలం మట్టుకే ఇల్లు కట్టుకుందామా, ఉద్యోగం చేసుకుందామా, ఆస్తులు సంపాదించుకుందామా, అంతస్తులు కొనుక్కుందామా, ఏమండి దీనికోసం దేవుని అడుగుతున్నావు అంటే ఇంతకన్నా అవివేకి ఎవరైనా ఉంటారా? దీన్ని ఇవ్వటానికి రాలేదండి క్రీస్తు వారు. నీకు ఇల్లు కట్టించడానికి, నీకు పొలం కొనివ్వడానికి, నీకు పెళ్లి చేయటానికి, నీకు ఉద్యోగం ఇవ్వటానికి రాలేదు. నిత్య జీవం ఇవ్వటానికి వచ్చాడు. వచ్చిన వాడు తెచ్చినదేమిటి ఆలోచించారా నేటి క్రైస్తవ జనాంగమా? ఆలోచించండి. ఎంత గొప్ప రక్షణను హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో, ఎంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల నీవు ఎలాగు తప్పించుకుంటావు నిత్యాగ్ని దండనను? అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మట్టి కట్టెలో దేవుని ఆత్మ ఉండగానే ఈ ఆత్మను దేవుని కొరకు సిద్ధపరచాలి. ఎలుగుండగానే ఇంటిని చక్కబెట్టాలి. దేవుడు కట్టిన ఈ ఇంటిలో ఉన్న దేవుని ఆత్మను నీ మట్టె కట్టెలో ఆత్మ నిలుచున్నప్పుడే దాన్ని దేవుని కొరకు సిద్ధపరచాలి, దేవుని కొరకు బ్రతకాలి. అందుకండి బ్రతికింప చేయడానికి, తండ్రిని పరిచయం చేయడానికి వచ్చాడు. నీ తండ్రిని మర్చిపోయావురా నీవు? నీ తండ్రికి నీ పట్ల ఉన్న సంకల్పాన్ని మర్చిపోయి లోకం వైపు తిరిగి, లోకాశల వైపు తిరిగి లోకంలో బ్రతుకుతున్న నిన్ను దేవుని వైపు మరలించడానికి ఏమండి, విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి తనను తాను రిక్తునిగా చేసుకుని, ఏమండి, నక్కలకు బొరియలుండును, ఆకాశ పక్షులకు గూడెలుండును, మనుష్య కుమారుడు తలదాచుకోవడానికి స్థలము లేక, ఏమండి, జన్మనివ్వటానికి సత్రములో కూడా స్థలము లేక, ఏమండి, పశువుల తొట్టెలో పొరుండబెట్టారండి. సంబరాలు జరుపుకుంటున్నారా యెరూషలేములో? ఏది సంబరం క్రీస్తుకి? క్రీస్తును కన్న మరియకు ఏది సంబరం? ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించారా ఏనాడైనా? క్రీస్తును కన్న మరియ, యోసేపులు యేసుక్రీస్తుకి జన్మదిన వేడుకలు జరిపారా? 12 మంది శిష్యులు జన్మదిన వేడుకలను జరిపారా? ఆదిమ సంఘము యెరూషలేములో క్రీస్తు జన్మదినము జరిపారా? జరిపారా? జరపమని దేవుడు ఎక్కడైనా మీకు ఆజ్ఞ ఇచ్చాడా? క్రీస్తు జన్మదిన వేడుక జన్మదినము కాదండి నువ్వు ప్రకటించవలసినది, ఆయన మరణ దినము. ఎందుకు మరణించాడు ఆయన? ఎందుకు వచ్చాడు ఆయన? అది కదా మనకు కావలసినది. క్రీస్తు రాక వెనక ఉన్న పరమార్థాన్ని మరిచి పండగ చేసుకుంటున్న క్రైస్తవులారా, డ్యాన్సులేస్తున్న క్రైస్తవులారా, పిండి వంటలు వండుకుని తింటున్న క్రైస్తవులారా, మీరు ఒకవైపే చూశారు, రెండో వైపు చూడలేదు. మీరు ఒకవైపునే చూస్తున్నారు. మీరు మూడు మేకులు పీక్కోలేనోడు దేవుడు అంటున్నాడు. ఏమండి, భిక్షాటన చేసి భిక్షగాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మూడు మేకులు పీకుకోవడానికి ఆయన రావలేదు, మూడు మేకులు కొట్టించుకోవడానికి వచ్చాడు. ఆయన కొట్టించుకుని ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ప్రాణం పెట్టడానికి వచ్చాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక ప్రేమ ఎట్టిదో తెలియచున్నది. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టాడట. అటువలే మీరు కూడా మీ సహోదరుల నిమిత్తము ప్రాణము పెట్టబద్దులై ఉన్నారు. మీరు కూడా ప్రాణం పెట్టాలి. మీ ధనాన్ని, మీ రక్తాన్ని, వచ్చినటువంటి సంపాదనను దేవుని పనిలో ఖర్చు పెట్టాలి. దేవుని కొరకు బిడ్డలను సంపాదించాలి. దేవుని కొరకు బిడ్డలను సంపాదించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతున్న మాట, నేను పూర్వము హింసకుడును, దూషకుడును, హానికరుడును. ఎప్పుడు? సౌలుగా ఉన్నప్పుడు పాపులలో ప్రథమ స్థానము నాదే అన్న పౌలు గారు, ఏమండి, క్రీస్తు చేత పట్టబడి దేవుని మాటలలో హృదయములో భద్రపరుచుకుని బాప్తీసము తీసుకుని యేసే క్రీస్తు అని ప్రకటింప ప్రారంభించి ఎన్నో కష్టాలు పడ్డాడండి. 14 పత్రికలు బైబిల్ గ్రంథంలో రాశాడు పౌలు గారు. 14 పత్రికలు పౌలు గారు రచించారు. ఎవరైనా సరే పౌలు గారు ప్రస్తావన ఎత్తకుండా వాక్య ప్రారంభం ముగింపు కూడా జరగదు. 14 పత్రికలు ఏదో ఒక మాట ఖచ్చితంగా తీసుకుని తీరాలి. ఎటువంటి వాడు? పాపులలో ప్రథముడైన సౌలుగా ఉంటున్న పౌలు విశ్వాసములో ప్రథమ స్థానాన్ని ఆక్రమించాడండి. నేను బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభం. తన సావును సహితం లాభంగా చేర్చుకున్నాడండి.
నేను బ్రతుకుట క్రీస్తు, నేను బ్రతకడం అంటే బ్రతికితే బ్రతుకుతాను, క్రీస్తు కొరకు బ్రతుకుతాను. నా క్రీస్తు నిమిత్తం ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని ఒక పెంట, ఈ లోకంలో ఉన్నది పెంట, ఇక్కడే ఉండిపోద్ది, మనతో రాది పెంటని పెంటగా ఎంచుకుని నా క్రీస్తు నిమిత్తము నాకు ఏవేవి లాభకరముగా ఉన్నవో వాటిని నష్టంగా ఎంచుకున్నాడంట. లాభాలనే నష్టాలుగా ఎంచుకున్నాడు. పరుగు తుదముట్టించాడు. నా పరుగు తుదముట్టించి తిని, నా మరణం లాభకరము, నా కొరకు నీతి కిరీటం ఉంది. ప్రియమైన దేవుని పిల్లారా, ఎవరికి ఉన్నాయండి ఇలాంటి గట్స్? ఎవరికి ఉన్నాయి? చనిపోయిన తర్వాత పెట్టిలో పెట్టి తండ్రి ఈ ఆత్మను చేర్చుకో అంటాడు పాస్టర్ గారు. ఎలా చేర్చుకుంటాడు? అంత ఈజా? అంత ఈజీగా చేర్చేసుకుంటాడా? పని లేకుండా పరలోకం ఉందా? బ్రతుకుంటే సరి, పని ఉంటే సరిపోదు, పనికి తగ్గ బ్రతుకుండాలి. సత్క్రియలతో కూడిన సత్ప్రవర్తన కలిగి ఉండాలి క్రైస్తవుడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఆయన రక్షణ తెచ్చాడు. ఆ రక్షణను చేతపట్టి అంతం వరకు సహిస్తూ క్రీస్తుని వెంబడిస్తూ దేవునిలో బ్రతకాలి. అది బ్రతుకు కదా. యేసుక్రీస్తు ప్రభుల వారే అంటున్నారు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనంలో, ఆయన ఎవరు? యేసు, నా చిత్తము నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, ఇదిగో నేను నీ చిత్తాన్ని నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, మనం మన చిత్తాన్ని మాత్రమే నెరవేర్చుకుంటాం కానీ దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చేవారుగా మనము ఉండము. ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఆయన తెచ్చిన రక్షణను తీసుకోండి. ప్రపంచ ప్రజలకు కలగబోయే సంతోషకరమైన సువార్త ఇది. ఒక గ్రామానికి కానీ, ఒక పట్టణానికి కానీ, ఒక ఊరికి కానీ, ఒక మూల గ్రామానికి కానీ చెందినది కాదండి. ఎంటైర్ ప్రపంచం, వరల్డ్ వారీగా జరుపుకుతున్న ఈ యొక్క శుభవార్తను చాటించండి, పాటించండి, ప్రకటించండి. దేవుని గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టండి. ఇందల సంగతులను అధ్యయనం చేయండి, పరిశీలించండి, పరిశీలనాత్మకంగా గ్రంథాన్ని చదవండి. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోవాలి. ఏం చెప్పాడు దేవుడు నాకు? ఎందుకు ఇచ్చాడు ఈ గ్రంథాన్ని? ఈ గ్రంథం వెనక ఉన్న ప్రాణత్యాగం ఎందరు? ఏమండి, ప్రపంచ దేశాల్లో అత్యధికంగా అమ్ముడవుతున్నది ఈ గ్రంథమే, పరిశుద్ధ బైబిల్ గ్రంథమే. మొదట ఆదాము అవ్వలకున్న దేవుడే ఎంటైర్ ప్రపంచానికి దేవుడు. సృష్టికర్తే దేవుడు కాగలడు గాని నీవు సృష్టించినది దేవుడు కాడు, కాలేడు అని గ్రహించాలి. ఆలోచిస్తుందా క్రైస్తవ్యం? పండగ చేసుకుంటుందా? ఆయన వచ్చిన రాకడను గూర్చిన జ్ఞానం కలిగి ఉన్నదా? ఎందుకు వచ్చాడు ఆయన? ఈ దేహాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళాలి కదా, వెళ్ళాలి అంటే మార్గం చూపించాడు కదా. పౌలు గారు అంటారు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. మీకు డౌట్ లేదకా, నన్ను పోలి మీరు నడుచుకోండి. ఎంత గట్స్ ఉండాలండి ఆ మాట చెప్పడానికి. ప్రియమైన దేవుని పిల్లారా, ఎంత చెయ్యకపోతే పౌలు గారు ఆ మాట అన్నాడు.
ఆలోచించండి. 12 మంది శిష్యుల హతసాక్షులుగా మరణించారంటే ఎందుకంటే ఈ లోకంలో ఉన్న దేన్ని కూడా వాళ్ళు ఆశించలేదు. వాళ్ళ పైన దాని కొరకు చూశారు, క్రిందున్న వాటి వరకు కాదు. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. లోకము లోకంలో ఉన్నవి, శరీరాశ, నేత్రాశ, జీవపడమ్మం, ఇవి వద్దు, ఇవి వద్దు. క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమై ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి దేవుడు చూపిన మార్గంలో మనం అందరం నడుద్దాం. ఇంత గొప్ప రక్షణను నీవు నిర్లక్ష్యం చేస్తే ఎలాగో తప్పించుకుంటాం నిత్యాగ్నికాండం నుండి? శరీర స్వస్థతల కొరకు పరుగులెడుతున్నావా? ఆస్తుల కొరక, అంతస్తుల కొరక, హోదా కొరక, పదవుల కొరక? ఈ లోకంలో పేరు ప్రతిష్టలు ఏదీ నీతో రాదు. ఇవన్నీ కూడా ఎక్కడ ఉండిపోతాయి. ఈ గ్రంథాన్ని చేతపట్టి వాక్యాన్ని ప్రకటించావా? సభ్య సమాజంలో సగౌరవంగా ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఈ బ్రతుకు తర్వాత మరో బ్రతుకుందరా, ఆ బ్రతుకులోనికి వెళ్ళటానికి నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాడండి నా యేసు. నిత్య జీవపు మాటలు గలది ఈ పవిత్ర పరిశుద్ధ గ్రంథం. దీనిని పేరు పెట్టి నల్లట్ట పుస్తకం అంటున్నావా? పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధమైన మాటలు, దేవుని మనసులోనున్నటువంటి మాటలు లిఖించి మనకిచ్చాడండి. నల్లట్ట పుస్తకం కాదు, నీ బ్రతుకును మార్చే పుస్తకం, మహాజ్ఞాన గ్రంథం బైబిల్ గ్రంథం. ప్రపంచంలో ఉన్న దేనికైనా సమాధానం చెప్పగల గ్రంథం అండి బైబిల్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి, దేవుని కొరకు బ్రతకండి. దేవుడు ఎందుకు వచ్చాడు? రక్షణను తీసుకొచ్చాడు, మనల్ని రక్షించడానికి వచ్చాడు. సిలువ మరణం పొంది మూడవ దినాన లేచాడు. అటువలే మనల్ని కూడా చనిపోయిన తర్వాత లేపుతాడు, నిత్య రాజ్యానికి తీసుకువెళ్తాడు ఆయన. రెండవ రాకడ గురించి ఆలోచిస్తున్నావా? మొదట రాకడ జరిగింది, మరి రెండవ రాకడ? రక్షకుడే శిక్షకుడై వస్తాడన్న సంగతి అందరికీ తెలుసు క్రైస్తవులకి. బ్రతుకుండగా ఈ ఆత్మను దేవుని కొరకు సిద్ధపరిచేవారుగా మనం ఉండాలి. ఆయన రాక వెనకున్న పరమార్థాన్ని తెలుసుకోవాలి. వచ్చిన వాడు తెచ్చినది ఏమిటో ఆలోచించండి. ప్రియమైన దేవుని పిల్లలారా, అందరికీ వందనాలు.